ఎక్కడున్నానో ఏంటో నాకు తెలియదు మాట. అలా అయిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి అలాగా వెళ్ళడం బట్టి అప్పుడంతా 5 రూపాయలు ఇస్తే ఉన్నవాళ్ళు అనేవారు, అతను వస్తున్నాడో 5 రూపాయలు ఆయనకి ఇచ్చేస్తే ఇంక మాకేమొస్తుందని వాళ్ళకి డబ్బుల కోసం అనుకునేవారు మాట. లేదో నాకు డబ్బులు వద్దంటే ఇస్తున్నారు, మనకు అప్పుడు డబ్బులు అవసరం లేకపోయినా సరే వద్దన్నా సరే ఇస్తున్నారు, వీళ్ళు ఏమి ఇలా అనుకుంటున్నారు ఎందుకులే అనేసి మానేశాను.
హ్మ్.
కొద్ది రోజులు మానేసాక మళ్ళీ దుర్గమ్మ సంబరం, వెంకటేశ్వర స్వామి సంబరం నేర్చుకోవాలని నాలో నాకు తపన. అంటే వాళ్ళ భావం అలా ఉంది కదా, మనం నేర్చుకోవచ్చు కదా, మనం నేర్చుకుంటే మనమే చేయొచ్చు అని ఆలోచన వచ్చి అలాగా అనుకున్నాను. 25 రోజులకి గురువు స్థానంలోకి వచ్చాను. ఇంకప్పుడు నేను చెప్పడం ఇంత పిల్లలకి చెప్పేవాడు అనమాట.
హ్మ్.
మా ఇంటికి వర్షాన్ని తడుపుతూ వచ్చి ఆ తడిసిపోయిన బట్టలు పిండుకుని ఒక గంట 2 గంటలు నేర్చుకుని వెళ్ళేవారు కుర్రోళ్ళు. అలాగా వెంకటేశ్వర స్వామి కథ చెప్పడం నేర్చుకున్నాను. ఇది నేర్చుకున్న గురువు అని ఎప్పుడైతే ఆ స్థితి వచ్చిందో మళ్ళీ దుర్గమ్మ సంబరం సృష్టి ఎలా ఏర్పడ్డది ఏంటి అది నేర్చుకున్నాను. ఇంకా అక్కడి నుంచి మన జీవితం అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్.
ఇలా ఉంటా ఉన్నా గంటల గంటలు కూర్చునేవాడిని పూజకాడ, జపం చేసేవాడిని. గంటల గంటలు జపం చేసినా సరే ఇంకేదో అసంతృప్తి ఏదో నాకు తెలియదు.
హ్మ్.
అప్పుడు ఒకసారి ఏం చేసేవాడిని అంటే ప్రశాంతమైన ప్లేస్కి వెళ్ళిపోయేవాడిని. అక్కడ చెరువులు అవి ఉంటాయి, సేలు అయ్యి ఆ చాలగొట్లకి వెళ్ళి కూర్చోవటం, అలాగే ఆకాశం చూడటం, ఇదే ఆలోచనతో ఉండేది నా మనసు.
హ్మ్. హ్మ్. ప్రకృతిలోకెళ్ళిపోయారు.
ప్రకృతిలోనికి వెళ్ళి.
హ్మ్.
కానీ ధ్యానం గురించి మనకు తెలియదు.
హ్మ్.
ఇలా ఉంటా ఉన్నప్పటికీ సరే ఇది కాదు ఇంకా ఏదో ఉంది. పోగ్రాల మంచి పేరు వెళ్ళనమాట.
హ్మ్.
పేరంటే వానపల్లిపాలెం గురువు గారు అంటే చేయించుకుంటే ఆయన చేతే చేయించుకోవాలి సంబరం అంతా అనుకోను.
హ్మ్.
నెలల ముందు మన ప్రోగ్రాం బుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా అంతే, ముహూర్తాల టైం వస్తే నెల ముందు ఆ గురువు గారు ప్రోగ్రాం బుక్ చేసుకోవాలి, లేకపోతే ఖాళీ ఉండదు ఆయన అనేసి ఒక పెళ్లి చేసుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక యాత్రకి వెళ్ళొచ్చినా మన చేతి ప్రోగ్రాం చేస్తారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
విజయవాడ కూడా చేశాను నేను.
హ్మ్.
అంటే మా సైడు అటు సైడు వాళ్ళు ఇక్కడ ఈ గురపర ఇల్లు కట్టుకుని ప్లాట్లు కొనుక్కుని వాళ్ళు కూడా చేయించుకున్నారు. హైదరాబాదు, వైజాగ్, ఇలా ఇప్పుడు మన గమ్యం మన జీవితం అంతా కూడా ఇలా జరుగుతుంది అన్నమాట.
హ్మ్.
ఈ జరిగే జరిగే టైంలో 2019లో అప్పుడు తెలిసింది ధ్యానం గురించి.
హ్మ్.
ఎలా తెలిసిందంటే మా కార్తీక మాసం నోములు ఉన్నాయి.
హ్మ్.
నోములకి పళ్ళు, పువ్వులు, పూజకార సామానం కోసం బజార్కి వచ్చి అన్ని పట్టుకుని వెళ్తున్నాను.
హ్మ్.
పొద్దున్న సాయం దాకా పూజ అవి వరకు మంచినీళ్ళు కూడా తాగమంటాడు. అంతలాగా సంవత్సరానికి ఒకసారి ఉపవాసం మాత్రం చేస్తాం కేదారేశ్వర స్వామి నోము.
హ్మ్. అబ్బో!
ఈ లోపల మన ధ్యానం చేసే మిత్రులు పాంప్లెట్లు పంచిపెడుతున్నారు.
హ్మ్.
ఆయన బావగారని కేకేసాడు. ఎప్పుడు బావగారు అనలేనంటే వ్యక్తి ఆ రోజు బావగారని కేకేసి ఏంటి ఎవరని ఆగితే వీళ్ళు ఏంటంటే ఇలాగా పుస్తకాలు పంచిపెడుతున్నామండి. ఏం పుస్తకాలు అంటే ధ్యానం గురించి అండి. పత్రి సారు 1,00,000 పుస్తకాలు పంచిపెట్టండి అన్నారండి. ఇంటింటికి పాంప్లెట్లు పంచిపెడుతూ ఈ ధ్యానం గురించి చెప్తున్నాం అంటే అప్పుడు నేను మంచి తీసుకున్నారు మీరు, ఎంత అద్భుతమైన సేవ ఇది, చాలా మంచిదండి, ఇంకెంతకంటే భాగ్యం ఉంది అనేసి అని నాకు పుస్తకం ఇచ్చాడు.
హ్మ్.
ఆ పుస్తకం పట్టుకెళ్ళిపోయి మా మిస్సెస్కి ఇచ్చి చదవమన్నాను.
హ్మ్.
ఆవిడ ఆల్రెడీ నాకంటే ముందు ధ్యానంలోకి ఆవిడే వెళ్ళింది.
ఓహో! <laughs>